ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే మేము అంకాలమ్మ తీర్థానికి అయితే వెళ్తున్నాము. అమ్మవారి అమ్మవారికి ఏమేమి పట్టుకెళ్తున్నామో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మా వారైతే కావాలని వెటకారం చేస్తున్నారు ఇక్కడ నుంచుని.
మళ్ళీ తల స్నానం చేయలే.
కొబ్బరికాయ, చలివిడి వడపప్పు పానకం ఇలా కవర్లో పెట్టాను. ఇది పానకము. ఇవైతే అమ్మవారికి గాజులు, ఫ్రూట్స్ను. అయితే గుడికి వెళ్దాము. Vlog కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాము. మా అదృష్టం ఎంత బాగుందంటే బయలుదేరే టైంకి వర్షం కదా అజ్జా.
మన ఎంత అంటే
వర్షం పడిపోతుంది. పైన ఉరుములు, మెరుపులు, పిడుగులు.
ఏమవుతుంది?
దేనికి మేము ఉన్నాం కదా,
ఎందుకే నీకు పిడుగంటే భయం? నువ్వే దయ్యాను కదే,
మేము ఉన్నాం కదా.
నువ్వే దయ్యాను కదే. ఇప్పుడైతే మేము గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. మా పొట్టిదైతే వాళ్ళ నాన్న రెడీ చేస్తుంది అనమాట. గుమ్మం రెడీ అవ్వ నాన్న, బయట వర్షం పడుతుంది, ఇంకెప్పుడు వెళ్తామని అదే ఫాస్ట్గా రెడీ చేసేసి ముద్దులు పెట్టేసుకుంటుంది. బాగా రెడీ అయ్యారు. వీళ్ళిద్దరికీ ముక్కులు గిల్లుకోవడం అలవాటు అనమాట. నెక్స్ట్ అయితే స్టార్ట్ అయిపోయాము. దగ్గరలో ఒక టూ మినిట్స్ జర్నీ అంతే మాకు గుడికి ఇక్కడ నుంచి. మీకు మొన్న లాస్ట్ వీడియోలో చూపించాను కదా గుడి పక్కనేనని. ఇదంతా గుడి వేళ తీర్థం కదా స్టార్ట్ అయిందనమాట. వర్షం వల్ల కొంచెం ఎక్కడ జనాలు అక్కడ కళ్ళ చల్ల చెదరైనట్టు అయ్యారు. నెక్స్ట్ అయితే ఇక్కడ మామూలుగా సాంగ్స్ భజన అవన్నీ చేస్తారు కదా, అలా చేస్తున్నారు అమ్మవారికి. ఇప్పుడైతే దర్శనానికి ఇలా బయట పసుపు కుంకుమ అన్నీ పెట్టుకుని బొట్టు పెట్టుకుని వాళ్ళందరికీ వీలుగా ఉంటుందని అలా పెట్టారు. ఇంకో డెకరేషన్ అయితే చూపిస్తున్నాను మీకు. వీడియో తీయడానికి అవ్వలేదండి, అక్కడ ఎక్కువ మంది లేరు కానీ అందరూ వింతగా చూస్తున్నారు వీడియో తీస్తూ ఉంటేను. అందుకని నేను ఇంకా సరిగ్గా షూట్ చేయడం నాకు అవ్వలేదు. ముందు చలిపప్పు, చలివిడి, వడపప్పు, పానకి ఇవన్నీ బయట బయట ఉంటాయి విగ్రహాలు, విగ్రహాల మీద పోసేసి దర్శనం చేసేసుకుని పిల్లకి ఆడుకుని బొమ్మ కొన్నాం, కొని ఇంటికి వచ్చేసాము. ఆద్య పీకేసేవా అది?
ఇదా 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 ఇదా
తీసి పెట్టు. దానికి పెట్టేది తీ పెట్టు, పెట్టని చెప్పాను.
అమ్మా చుక్కలు వస్తుంది, చుక్కలు వస్తుంది,
అలా వెళ్తుందా?
వస్తుంది. ఇంకా కారు
విరక్కొట్టేసావా? అది దేనికి పెట్టాలి? దానికే పెట్టాలా? వెళ్తావా అంగన్వాడికి? అంగన్వాడికి వెళ్తావా అంటున్నాను.
ఇలా
తినైతే పంపించను, తినే ఆను. ఇంకో చూడండి aadhya bad girl, good girl.
బాగా
ఏంటి
బాగా
కాదు గుడ్డు తిన్నావు కదా అందుకు.
ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నాను.
దానికి పెట్టు. ఇది కర్ర, ఇదిగో ఇది విరిగిపోయిందే, ఇంగో ఇది విరిగిపోయింది.
వే
వేరే కొడేసావా?
వే
నేనా? ఇలా చూడు, నేనా? ఏం చేద్దామని? అబ్బా ముసలమ్మా, ముసలమ్మ ఏం చేస్తున్నావు ముసలమ్మ? కూర్చో ముసలమ్మ, కూర్చోండి ముసలమ్మ. ముసలమ్మ మీకు ఓపికందా లేదా?
లేదు.
లేదా? ఎన్ని ఏళ్ళండి మీకు?
అరవై.
అరవయ్యా? అరవై ఏళ్ళ మీకు?
నీకు నీకు
మాకు నూట పది.
మీ ఆయనకి
మీ ఆయనకంటే అడుగు చెప్తాను నాన్నకి మీ ఆయనకన్నామని.
మీ ఆయనకి
చెప్పనా? చెప్పనా?
అదు
నా పేరేంటి?
నీ పేరు చెప్పు.
నా పేరేంటి?
హరత్త హరత్త.
నీకు ఉప్మా అంటే ఇష్టమా? ఇష్టమేనా? అంగన్వాడికి ఎందుకు వెళ్ళాలంటున్నావు? ఏ
నన్ను తిట్టుతున్నారు. చాలా పని చేసుకొని
ఏం పనులు చేసుకోవాలి నువ్వు?
దీన్ని తోముకోవాలి, మాట్లాడుకోవాలి, అన్నీ కావాలి. పని వేసుకోవాలి. ఇంకా
అయ్యయ్యో, పని చేసుకుని అంగన్వాడికి వెళ్తున్నావా రోజు? సరే అయితే నువ్వు ఇంట్లో పని చేయి అయితే.
బొమ్మలతో ఆడుకుంటాను, బొమ్మలతో ఆడుకుంటా.
ఆడుకుందు కానీ తిను. ఇంకా అయిపోయింది ఒకటే.
వద్దు చాలు చాలు, మాకు అయిపోయినండి.
నువ్వు సరిగ్గా తినలేదు, కడుపే నిండలేదు, తిందా ఆనాలే. అయితే వెళ్ళిపో,
అలా ఆడతా. వద్దు.
ఇంకెంతో లేదు, అయిపోయింది. ఇంకో ఇది ఒకటే ఇంక పెట్టను, ఇది ఒక ముద్దే. ఇంకో అందరూ చూస్తున్నా నేను, చిచిచి పెళ్ళేంటి ఇలా ఏడుతుంది బ్యాడ్ లాగా. పెట్టనులే ఏడొక అది నవ్వులు, నోట్లో నవ్వులే, నోట్లో నవ్వులే. ఇలా చూడు
క్షేమ
ఏమా నువ్వు చింతలూరులో ఏం కొనుక్కుంటావు?
చింతలో చింతలో ఇది కొనుక్కున్నాను
అది చింతలూరులో కొనుక్కున్నావా? ఇక్కడే కొనుక్కున్నావు.
మొన్న గుడికెళ్ళాము. చింతలోడు, మన చింతలోడు అది అమ్మవారు అక్కడ ఉంటారు. అదే గుడి మనకి, అదే మన ముడిగి అదే మన మన ఇక్కడ ఉంటుంది కదా, ఎక్కడ ఎక్కడ ఇక్కడ చదువుతున్నాడు. చదువు అక్కడ చదువుతున్నాడు.
చదువుతున్నారా?
పాఠాలు.
పాఠాలా? పాఠాలు కాదు, మంత్రాలు.
మంట చదువుతాడు ఇప్పుడు. ఇప్పుడు చదువుతాడు ఇప్పుడే. ఇప్పుడు ఇక్కడ చదువుతాడు, ఇక్కడ చదువుతాడు.
సరే. ఏమైంది?
పుట్టిస్తావు.
నేను తిట్టానా? ఎప్పుడు?
ఇప్పుడు తిట్టావు.
ఎందుకు తిట్టాను?
బయటకు వెళ్ళాం కదా.
మరి ఎందుకు వెళ్ళావు?
నేను ఆడుకుంటుంటే.
నువ్వు నీ పిచ్చి ఆటలోను మరి నీ
ఇదా?
ఎంతసేపు ఏం పడిపోయావు? అబ్బా చాలా ఉన్నాయి నీ దగ్గర నాటకాలు, ఆడుకో. యాపిల్ కట్ చేసేవనా? దానిమ్మ పండు ఏమన్నా? That's the today vlog friends. Thank you for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.